అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైనటువంటి కేసులలో కాళేశ్వరం కావచ్చు, ఈ ఫార్ములా రేసింగ్ కావచ్చు, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడవలసి వస్తే ఇది రాష్ట్రాల సరిహద్దులు దాటి వ్యవహారం జరిగిందా అనే ఒక వాదన వినపడతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ ఏపీ కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. నా ఫోన్ కూడా హైదరాబాద్లో ట్యాపింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న సాక్షిగా విచారణకు హాజరైనటువంటి పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఆయన కూడా చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి ఫోన్తో సహా చాలా మంది ఎమ్మెల్యేలు దాదాపుగా ఆరు వందల యాభై మంది ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది అని చెప్పేసి ఒక పెద్ద బాంబు పేల్చారు. సో దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఫోన్ ట్యాపింగ్ రాష్ట్రాల సరిహద్దులు దాటి వ్యవహారం జరిగిందా? హైదరాబాద్ కేంద్రంగా దాదాపుగా అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్య కాలంలో వెయ్యి మంది ప్రముఖుల ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయి. ఇది ప్రధాన విమర్శ. ఎలా చూడాలి సార్?
కాదెవ్వరి ఫోన్లు ట్యాపింగ్కి అతీతమా?
అతీతం.
శ్రీశ్రీ ఏదో కాదేది కవిత కనర్హం అన్నాడు. ఇవాళ వీళ్ళు ట్యాపింగ్ చేసిన ఫోన్లు ప్రతిపక్షాల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, ఆ నాయకులవి, జడ్జీల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, సెలబ్రిటీలు, లేకపోతే అసలు సొంత పార్టీ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, ఇంకా అసలు పరాకాష్ట అసలు కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు.
ఎమ్మెల్యేలే.
అంటే చెల్లి ఫోను అన్న ట్యాపింగ్ చేయించాడా? ఇప్పుడు ఇక్కడ కవిత ఫోన్ ట్యాపింగ్ గురైందని ఇక్కడ తెలంగాణలో ఆమె అసలు ఆ రోజు మాట్లాడిన మాటలు, నా అరెస్టు కూడా ఒక కుట్ర, నన్ను జైల్లో పెట్టడం కూడా కుట్ర అంటే కవిత ఫోన్,
తెలంగాణలో కుట్ర అన్నది, నిజామాబాద్లో నా ఓటమి కుట్ర అన్నది, ఇవన్నీ.
కవిత మరి ఆమె ఫోన్ ట్యాప్ గురైందా? అప్పట్లో ఏంటంటే ఆ ఫోన్ కాల్స్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాళ్ళతో అరెస్ట్ అయినటువంటి ఇతర నిందితులతో ఏంటి అదేదో సౌత్ బ్లాక్ వీళ్ళందరూ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకోవటం, ఆ ఫోన్లు అందులో ఉన్న what chat WhatsApp chat ఎలా లీక్ అయ్యాయి అంటే ఆ పోలీస్కి ఇచ్చినటువంటి ఆ నంబర్లలో కవిత నంబర్ కూడా ఉందా?
ఓకే.
మీరు ఇంట్రోలో చెప్పారు ఏది షర్మిల నంబరు ఉందని. షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది? ఇప్పుడు షర్మిల అప్పుడు ఇక్కడ పార్టీ పెట్టింది, తెలంగాణ వైఎస్ఆర్సీపీ అని పెట్టి ఆమె పాదయాత్ర చేసి ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అవినీతి చిట్టా చదివింది.
వైఎస్ఆర్సీపీ.
పలానాళ్ళ దగ్గర అక్రమ వసూలు చేశాడు, పలానా భూమి కబ్జా చేశాడంటూ అసలు అప్పట్లో చాలా ఒక యుద్ధం జరిగింది. ఆమెను అసలు ఆమె క్యారవాన్ వ్యాన్ తగలబెట్టారు, ఆమె కారు కూడా ఈడ్చుకుపోయారు ఇక్కడెక్కడ ఈ పంజాగుట్ట ఈ పోలీస్ స్టేషన్ దగ్గర. అప్పుడు అసలు ఆమె ఫోన్ ట్యాపింగ్ వెనక ఉద్దేశం మనకు రెండుగా కనపడతాం. ఒకటి, తెలంగాణలో ఆమె పార్టీని కట్టడి చేయడం, బీఆర్ఎస్ రాజకీయ లాభాల కోసం ట్యాపింగ్ చేశారా?
లేదు జగన్మోహన్ రెడ్డి ఆస్తి వివాదాలు, అన్నా చెల్లెళ్ళ ఆస్తుల వివాదాలు, చెల్లి ఆస్తి కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వననడం, ఆమె ఎవరెవరితో మాట్లాడుతోంది. అప్పట్లో నీకు ఒక విషయం గుర్తు చేస్తాను. వైసీపీ ఎంపీ ఎవరో ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు ఫస్ట్లో గెలిచినటువంటి ఆయన రెండు వేల పద్నాలుగులోనో ఎవరో
పొంగులేటి కదా సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
పొంగులేటి ఎవరో అనుకుంటారు. ఆయన షర్మిలకి ఏదో సహాయం చేయాలని ఆయన ముందుకు వస్తే ఈమె అడిగింది, ఇట్లా పార్టీ నడపాలన్నా పాదయాత్ర చేయాలన్నా కొంత ఆర్థిక సహాయం అందరితో ఇప్పిస్తుంటారు కదా, ఆయన ఇవ్వటం ఇతరులతో ఇప్పించటం ఏదో వాళ్ళు మాట్లాడుకుంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి అతనికి ఫోన్ చేయడం, అతన్ని పిలిపించడం.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం నియోజకవర్గం మాది.
ఆయన్ని మరి ఏంటి నా చెల్లికి ఇస్తే నేను ఇచ్చుకుంటా, నువ్వెవరో ఇవ్వటానికి అన్నట్టుగా ఆ షర్మిలకు అందే సాయానికి జగన్ అడ్డుకోవడం. అదే కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న ఒక మంత్రి, ఆ మంత్రికి సంబంధించిన సంస్థ కంపెనీ, దాంట్లో నలభై మంది సిబ్బంది ఫోన్లు ట్యాప్ చేశారని, ఆ మంత్రి కూడా ఈయననే, ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటారు, ఏవో ఉంటాయి.
రాఘవ కన్స్ట్రక్షన్స్ పెద్ద వ్యాపారం ఉంది. అవును.
ఇప్పుడు ఏంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా బాధితుడా? Already P C C chief Telangana ఎవరైనా ఆయన వచ్చి వాంగ్మూలం కూడా ఇచ్చాడు, మహేష్ కుమార్ గౌడ్, ఆయన అనిల్ కుమార్ యాదవ్, ఆమె ఎవరో సరిత.
మహేష్ కుమార్ గౌడ్,
అంటే ఇవాళ ఈ ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ని నువ్వు మూడు రకాలుగా చూడాలి.
Sir.
Episode one K C R one point O, అప్పుడు అసలు చంద్రబాబు ఫోనే ట్యాపింగ్ చేశారని, అప్పుడు రేవంత్ రెడ్డి ఏదో కేసులో పట్టుబడి జైలుకి వెళ్ళడం,
Okay. ఓటుకు నోటు కేసు.
ఆయన అసలు ఇవాళ చంద్రబాబు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటానికి కారణం కేసు కాదు, ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఆ అభద్రతలో ఆయన కలిసిన పారిశ్రామికవేత్తల ఫోన్లు, వాళ్ళు ఏదో is of doing business, ఏపీకి పెట్టుబడులు తెచ్చేవి ముందే తెలుసుకోవటం, వాళ్ళకి వీళ్ళే ఫోన్లు చేయడం, తెలంగాణలో హైదరాబాద్లో పెట్టండి అక్కడెందుకు అక్కడ ఏమీ లేదని, అంటే వాళ్ళ మధ్య ఆ పారిశ్రామిక రంగంలో పోటీ ఇది తట్టుకోలేక చంద్రబాబు వెళ్ళిపోయాడని. అదేంటి కేసీఆర్ వన్ పాయింట్ ఓలో నీకు ఆ ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం అభ్యర్థులందరి ఆర్థిక మూలాలు కట్టడి చేయడం, ఆ ఓట్ల కొనుగోలుకి ఏమైనా డబ్బులు వీళ్ళు తీసుకెళ్తుంటే అవి పట్టుకోవడం, ఇదంతా ఫోన్ ట్యాపింగ్.
పట్టుకోవడం, అవును.
అప్పట్లో ఏంటి ఆ మాగంటి రూప, ఆమెకు సంబంధించిన మురళీమోహన్ కోడలు రాజమండ్రిలో ఏదో వాహనాల్లో ఒక డెబ్బై లక్షలు ఏమో పట్టుకున్నారన్నారు, ఇంకొకళ్ళ దాంట్లో ఎవరి దాంట్లో ఒక రెండు కోట్లు పట్టుకున్నారన్నారు. అంటే తెలుగుదేశం అప్పటి అభ్యర్థుల ఆ డబ్బుని కట్టడి చేసి చంద్రబాబుకి నష్టం, జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చడానికి ఫోన్ ట్యాపింగ్ వాడారా?
లాభం.
వన్ పాయింట్ ఓలో మనకి ఇవన్నీ కనపడుతున్నాయి.
అవును.
ఇక జ కేసీఆర్ టూ పాయింట్ ఓ అంటే జగన్ వన్ పాయింట్ ఓ.
అక్కడ
అప్పట్లో చంద్రబాబు రెండు వేల ఇరవైలో ఒక లేఖ రాశాడు. ట్వంటీ ట్వంటీలో జగన్ సీఎం అయిన రెండేళ్లకే ప్రధానికి లేఖ రాశాడు, నా ఫోన్ ట్యాపింగ్ అవుతుందని.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా మరి ఆయన కేసీఆర్ చెప్పులు వేసుకునే ఆయన నడిచేది కూడా. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్కి కలిసి వచ్చింది, సెకండ్ టైం కూడా ఆయన సీఎం అయ్యాడు కాబట్టి మనం కూడా అవుదాం అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో మరి ఆయన కూడా ఫోన్లు ట్యాపింగ్ చేశాడు. అది మనం చెప్పేది కాదు, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పాడు.
ఓకే.
నేనెవరో కాంట్రాక్టర్ మా ఫ్రెండ్తో మాట్లాడితే ఏదో వర్క్ గురించి పిఎస్ఆర్ ఆంజనేయులు నాకు ఫోన్ చేశాడు. ఏంటి అతనితో ఏదో మాట్లాడావు, ఏదో డబ్బులు, ఏదో వర్క్, ఇతను బిత్తరపోవటం. చెబితే నేను చెప్పాలి, లేకపోతే మా ఫ్రెండ్ చెప్పాలి, వాడు చెప్పేవాడు కాదు, అంత సన్నిహిత ఫ్రెండ్ నాకు.
చెప్పాలి.
అంటే నా ఫోన్ ట్యాప్ చేశారు. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే బీఆర్ఎస్ వాళ్ళవి కూడా అప్పటి మరి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎమ్మెల్యేలై ఎంపీలై. అంటే బీజేపీ ఆయన బండి సంజయ్ అన్నారు, నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఐఫోన్లు వాడండి అని చెప్పాడు. లోకేష్ అన్నాడు అదే మాట, ఐఫోన్లు వాడుకోవటం బెస్ట్, ఫేస్ టైంలో మాట్లాడుకోవటం బెస్ట్ అని. అంటే అక్కడ ఏంటి నీకు ఆ దుబ్బాక ఎలక్షన్ బిఫోర్ రఘునందన్ రావు ఆయన బంధువు ఎవరో కాంట్రాక్టర్ ఉంటే ఆయన మరి ఫోన్ ట్యాపింగ్ ఒక కోటి రూపాయలు ఏమో పట్టుకున్నారు అప్పటి ఎలక్షన్ బిఫోర్. మునుగోడు ఎన్నిక, ఈటెల రాజేందర్ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని. అంటే వీళ్ళు ఎవరిని వదిలేశారు చెప్పు?
సొంత పార్టీ వాళ్ళు కూడా,
అంటే సొంత పార్టీ వాళ్ళు, ప్రతిపక్షాలు, అసలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు ఆశ్చర్యపోయారు. మేము మాట్లాడుకునే బయటికి ఎలా తెలుస్తున్నాయి?
ఇప్పుడు ఈ కేసులో ప్రభాకర్ రావు ఆయన అప్రూవర్గా మారితే ఏంటి సార్ పరిస్థితి?
ప్రభాకర్ రావు మారాడంటున్నారు, అతను చెప్పిన సమాచారమే ఇదంతా.
అవును అవును అవును
Chandrababu phone tapping, Sharmila phone tapping గతంలో మరి ప్రణీత్ రావు చెప్పలేదు. అరెస్ట్ అయినటువంటి ఆ మిగతా వాళ్ళు భుజంగరావు లేకపోతే రాధాకిషన్ రావు వాళ్ళు ఎవరు చెప్పలేదు.
శ్రవణ్ రావు, తిరుపతన్న.
వాళ్ళంతా కూడా ఒకే సామాజిక వర్గం అంటారు. అంటే మొత్తం హార్డ్ డిస్కులు ధ్వంసం చేశారు. ఏదైనా ట్యాపింగ్ అనేది మహా నేరం. అదేంటి? అది telegraph act double six ప్రకారం, I T act four one nine ప్రకారం చాలా తీవ్రమైనటువంటి నేరం.
okay.
నీకు అమెరికా అధ్యక్షుడే దిగిపోయాడు.
అంటే ఒక దేశద్రోహం కిందకు వస్తుంది అనేది ఒక వాదన ఉంది అంతేనా?
అంతే కదా, దేశద్రోహానికి పాల్పడే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి. మరి వీళ్ళు దేశద్రోహుల? కవిత, షర్మిల, చంద్రబాబు, లోకేష్ మావోయిస్టులు ట్యాప్ చేస్తుంటారు. ఆయన నిక్సన్ పడిపోయాడు, రాజీనామా చేశాడు అమెరికా అధ్యక్షుడు వాటర్ గేట్ కుంభకోణంలో.
రైట్.
ఇక్కడ రామకృష్ణ హెగ్డే రాజీనామా చేశాడు, కర్ణాటక సీఎం, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామకృష్ణ హెగ్డే ఆ ఫోన్ ట్యాపింగ్ వల్ల బలయ్యాడు. ఇప్పుడు ఇవాళ వీళ్ళు ఓడిపోవటానికి కూడా అదే కారణం.
అదే.
అంటే ఎందుకింత అనుమానం, ఏంటి అభద్రత? వీళ్ళ అనుమానాలు, వీళ్ళ అభద్రతే ఈ రెండు పార్టీలని, ఈ ఇద్దరు మాజీ సీఎంల కుటుంబాలని ఇవాళ బలి చేశాయా?
Thank you sir. Thank you.
నమస్తే.